శక్తి పథకం కింద మేము ఫ్రీ బస్సు ఎక్కాము. టికెట్ తీసుకున్నప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. జిల్లాల వారీగానే అనుకున్నాము, రాష్ట్రం మొత్తం పెట్టడం ద్వారా మా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాం సార్.
తల్లికి వందనం పథకం, దీపం పథకం, ఉచిత బస్సు పథకం, ఇలాంటి స్త్రీ శక్తి పథకం ఇలాంటివి మాకు ఎన్నో అందించారు. ప్రభుత్వానికి మేము ఎంతో హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము.
ఉచిత బస్సు, ఉచిత gas, bus free, Aadhaar card ఉంటే చాలు. మన కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన పథకాలన్నీ సూపర్ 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 గా ఉన్నాయి.
ప్రభుత్వాన్ని బట్టి ధన్యవాదాలు.
దయచేసి స్త్రీశక్తి పథకం కానీ
జోహార్ ఎన్టీఆర్,
మొత్తం బయటకు కోరుతున్నాం.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు. జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి, జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి.
ఆయన ఎక్కిన కాడ నుంచి నాకు పింఛన్ వస్తుంది, నాకు గ్యాస్ వచ్చింది, నాకు గ్యాస్ డబ్బులు పడ్డాయి. బ్రహ్మానంద గారికి వందనాలు.